ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 183వ శ్లోక వివరణ. శ్రీ శివ శివశక్తైక్యరూపిణి శ్రీ లలితాంబిక ఏవం శ్రీ లలితాదేవ్యా నామ్నాం సాహస్రకం జగుః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని చివరి శ్లోక వివరణకు ముందు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఈ లలితా సహస్రనామ స్తోత్రంలోని శ్లోకాల వివరణ ఇవ్వడం అనేది నా సొంతమైతే కాదు, ప్రయత్నము నాది కాదు. కానీ ఈ విధంగా వివరణ ఆడియో రూపంలో ఇవ్వడం అన్నది కేవలం మా సద్గురువులు శ్రీ యోగి రామానందుల వారి అవ్యాజమైన కరుణ, అనుగ్రహం, ఆశీస్సుల రూపంలో వచ్చిందే తప్ప నా సొంతమైతే కాదు. లేకుంటే అంతటి అర్హత, సమర్థత నాకైతే లేదు. ఇదంతా మా గురువుగారి కృపయే కేవలం. తర్వాత ఈ స్తోత్ర వివరణలో ముఖ్యంగా ఇంకొకరు కూడా ఉన్నారు. వారు గురు సమానులు, శ్రీ లలిత ఉపాసకులు, గౌరవనీయులైన శ్రీ విజయ్ కుమార్ సార్ గారు. వారి సహకారం ఎంతైనా ఉంది. వారు కూడా రహస్య గురువులే. గురువుగా పబ్లిసిటీ కోరుకునేవారు కాదు. వీరు కూడా అవ్యాజ కరుణామూర్తి కలిగిన వారే. చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు. తర్వాత మా వారు శ్రీ భారతం సుధాకర్ గారు. వీరు నాస్తిక భావాలు ఉన్నప్పటికీ నేను ఎంచుకున్న ఈ మార్గానికి ఎప్పుడు కూడా అడ్డు చెప్పకుండా మంచి తోడ్పాటునిస్తూ వస్తున్నారు. తర్వాత నాకు పుత్ర సమానుడు, నిబద్ధత కలిగిన క్రియా సాధకుడు అయిన ప్రొఫెసర్ చిరంజీవి నాగేశ్వరరావు. ఇతనితో ఆధ్యాత్మికపరమైన సంభాషణల్లో గురువుల పట్ల ఆ అబ్బాయికున్న శరణాగతి, జ్ఞానపరమైన విషయాలు, విశ్లేషణ ఇవన్నీ కూడా నాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉండేవి. ఇంకా చివరగా నాకు ఫోన్ టెక్నాలజీ అయితే అంతగా తెలియదు. ఈ సహస్రనామ స్తోత్ర వివరణలో భాగంగా చేస్తున్న అమ్మవారి సేవలో రికార్డు ఏ విధంగా చేయాలో చెప్పించడము, వాటిని యూట్యూబ్లో పెట్టడము, దాన్ని తిరిగి షేర్ చేయడము, ఇదంతా కూడా మా కోడలు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి శ్రీమతి భారతం రంజని అర్జున్ చేసి పెట్టేది. తన ఉద్యోగ నిర్వహణ చేసుకుంటూ కూడా తన ఫ్రీ టైంలో అమ్మ సేవలో తను కూడా భాగమైంది. ఈ విధంగా గురుకృపతో అమ్మవారి సహస్రనామ స్తోత్ర వివరణ ఎలాంటి ఆటంకాలు లేకుండా సజావుగా పూర్తి కావడం అనేది పూర్తిగా మా గురువుగారి ఆశీర్వాదమే అని నా ప్రగాఢ విశ్వాసం. ఈ విషయాలన్నీ చెప్పడం నా ధర్మం కాబట్టి చెప్పాను. ఇప్పుడు చివరి శ్లోక వివరణ చెప్పుకుందాం. శ్రీ శివ శ్రీ శివ శివశక్తిక రూపిణి శ్రీ లలితాంబికలో ముందుగా శ్రీ శివ. శ్రీ శివ అంటే శ్రీ అంటే ఆశ్రయించుకుని ఉన్న అని, శివ అంటే శివస్వరూపిణి.
శ్రీతో అనగా శోభతో కూడినది. శివశక్తులకు భేదం లేదు, వారిద్దరూ ఒక్కటే. అందుచేతనే పరమేశ్వరి శివ అనబడుతోంది. శివుని యొక్క శక్తి శివుని అర్ధాంగి కాబట్టి శివ. ప్రతివారు తమ పేరు ముందర శ్రీ అని పెట్టుకొని సంతకం చేయాలి అనే సాంప్రదాయం కూడా ఉంది. అయితే ఇలా చెప్తే ఈ శ్రీ అనేది తమ గొప్పతనానికి గౌరవానికి సంబంధించిన పదంగా ఉపయోగించారేమో అని మాత్రం అర్థం చేసుకోకూడదు. శ్రీ అన్న శ్రీమత్ అన్న ఆ సర్వంతర్యామిని ఆశ్రయించుకునేగా జీవించేది. అలాగే ఈ లలితా సహస్రనామ స్తోత్రంలో వచ్చే ప్రతి నామానికి కూడా శ్రీ ముందు పెట్టుకొని శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, శ్రీ చిదగ్నికుండ సంభూత, శ్రీ లలితాంబిక అనే విధంగా చదువుకోవడం కూడా ఒక పద్ధతి. ఈ లలితా సహస్రనామ స్తోత్రం నిండా మంత్రత్వం ఉంది. అయితే ఈ మంత్రత్వము శ్లోకాల్లో ఉన్నటువంటి ప్రతి నామాన్ని విడివిడిగా చేర్చి చెప్పడంలో ఉండకపోవచ్చు. ఈ స్తోత్ర ప్రారంభంలోని నామం శ్రీమాత, స్తోత్రం చివరలో వచ్చే నామం శ్రీ శివ. అంటే మొదటి నామం మాతకు సంబంధించిందైతే ఈ చివరి నామం శివకు సంబంధించిందిగా ఉంది. అంటే జగత్తుకు మాతాపితరులైన వారి మధ్య ఈ స్తోత్రం ఇమర్చబడి ఉందన్నమాట. బయట ఉన్న ఆకాశ స్వరూపుడైన పరమాత్మ దహరాకాశంలోంచి తొంగి చూస్తున్నట్లు ధ్యానం చేయాలి ఈ స్తోత్ర పారాయణంలో. అయ్యవారి నామం శివలో, అమ్మవారి నామం శివాలో ఇమిడి ఉండదు. కానీ అమ్మవారి నామమైన శివ అంటే శివ ప్లస్ ఆలో అయ్యవారి నామమైన శివ కూడా ఇమిడి ఉంటుంది. అలాగే అజ్ఞానంలో జ్ఞానం ఇమిడి ఉంటుంది, కానీ జ్ఞానంలో అజ్ఞానము ఇమిడి ఉండదు. అమ్మవారి భౌతిక స్వరూపం అజ్ఞానానికి, శక్తి జ్ఞానానికి సంబంధించింది. కాబట్టి నామపరంగానూ రూపపరంగానూ కూడా అమ్మవారిలో అయ్యవారు ఉంటారు, కానీ అయ్యవారిలో అమ్మవారు ఉండదని ఈ విశ్లేషణ వివరిస్తుంది. ఇంకా విపులంగా చెప్పాలంటే ఎప్పుడైనా నామరూపాలు రెండు అవిద్యకు అవిజ్ఞానానికి సంబంధించినవేనని, అయితే ఈ ఇద్దరి నామాలు రూపాలు వేరువేరుగా ఉన్నట్లు అనిపించినా తత్వతః ఇద్దరూ ఒకటే అని గ్రహించాలి. అలా గ్రహించడమే నిజమైన జ్ఞానం. శరీరాన్ని స్వీకరిస్తే సోహం ఉంటుంది, అంటే శ్వాస ఉంటుంది. కాబట్టి శరీరాన్ని త్యజిస్తే ఓం ఉంటుంది. ఈ ఓం కోసమే శ్వాస, ఆ శ్వాస కోసమే ఊపిరితిత్తులు, ఆ ఊపిరితిత్తుల కోసమే గుండె, ఆ గుండె కోసమే నాడులు, నరాలు, కండరాలు, ఎముకలు.
అన్నం మొదలైన వాటితో చివరకు ఈ శరీరం. ఇది ఓం నుండి శరీర సృష్టి క్రమం. ఓం అనే శివుణ్ణి ఆశ్రయించుకుని ఉన్న శ్రీం అనే సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారి నామమే శ్రీ శివ. ఆశ్రయించుకుని ఉన్న శివస్వరూపిణి అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం శివశక్తైక్య రూపిణి. శివుడు శక్తి కలిసి ఉన్న స్వరూపం కలిగినది. ఆత్మ, దేహం, ప్రజ్ఞ, పదార్థం, శివుడు, శక్తి, కారణం, కార్యం మొదలగు జంటలు కలిసి ఉన్న రూపాన్ని సూచించే అమ్మవారి నామం శివశక్తైక్య రూపిణి. శివశక్తుల సామరస్యం కలది. శివతత్వంతో ఏకత్వం పొందినది. బ్రహ్మ కన్నా బ్రహ్మశక్తి వేరు కాదు. శక్తికి శక్తి గలవానికి భేదం లేదు. శక్తి గలవాడు శివుడు. అందుకే పరమేశ్వరి శివశక్తైక్య స్వరూపిణి అనబడుతోంది. శ్రీచక్రంలో 4 శివచక్రములు, 5 శక్తి చక్రములతోనూ శ్రీచక్రం శివశక్తులు స్వరూపంగా విరాజిల్లుతున్నది. ఈ విషయాలు ఇంతకుముందు నామాల్లో వివరంగా చెప్పుకున్నాం. ఈ రకంగా శివశక్తి చక్రాల యొక్క అవినాభావ సంబంధం ఎరిగినవాడే చక్రవిధుడు. అతడే చక్ర సంకేతం నెరిగినవాడు. ఈ విషయం తెలియకుండా ఎన్ని కోట్ల సంవత్సరాలు జపం చేసినా కూడా మంత్రమైతే సిద్ధించదు. ఈ రకంగా శివశక్తులు కలిసే ఉంటారు. అదే అర్ధనారీశ్వర తత్వం. ప్రతి అణువులోనూ వారిద్దరూ కలిసే ఉన్నారు. అందుకే పరమేశ్వరి శివశక్తైక్య స్వరూపిణి అనబడుతోంది. శివశక్తులు ఒక్కటిగా ఉన్నారు కాబట్టే ఈ సమైక్య తత్వానికి జగత్కారణత్వం కలుగుతోంది. హకార సంజ్ఞ కల పరమేశ్వరుడు సకార సంజ్ఞ కల ప్రకృతితో కలిసి సబల బ్రహ్మమైనాడు. ఇదే హంసమంత్రం, హంసస్వరూపిణి, ముఖ్య ప్రాణస్వరూపిణి. ఆ పరమేశ్వరే శివశక్తైక్య రూపిణి. పరమేశ్వరుని శక్తులు 5. అవి ధూమావతి శక్తి పృథ్వీశక్తి, హ్లాదశక్తి జలశక్తి, భాస్వశక్తి అగ్నిశక్తి, స్పందన శక్తి వాయుశక్తి, వైభవశక్తి ఆకాశశక్తి. వీటి సమిష్టి రూపమే పరమేశ్వరి. ఈ పంచభూత శక్తుల సత్తాతో చేరి శివశక్తైక్య స్వరూపిణి అనబడుతోంది. ఈ ఐక్య రూపంలో ఏ భాగంలో ఏ భాగం ఎంత మేరకు కలిసి ఉందో చెప్పడమైతే కష్టం. ఈ భాగాలు చీకటి వెలుగుల్లాంటివి. తలుపులు అన్నీ వేసి ఉన్నా గది నిండా చీకటి ఉంటుందనుకోండి. ఆ గదిలో బల్బుకు బయట నుండి స్విచ్ వేయంగానే అది వెలిగినప్పుడు గదంతా వెలుగు నిండి ఉంటుంది. అయితే అప్పుడు ఆ గదిలో ఉన్న చీకటి, కొత్తగా వచ్చిన వెలుగు రెండూ కలిసి ఉన్నాయా? అయితే గదిలో అంతవరకు ఉన్న చీకటి ఎంత మేరకు వెలుగు ఉన్నాయి? గదిలో ఉన్న చీకటే వెలుగుగా మారిందా? అసలు చీకటే వెలుగు, వెలుగే చీకటినా? ఈ ప్రశ్నలకు సరైన సమాధానం మనం చెప్పగలమా? చెప్పడమైతే చాలా కష్టం. వెలుగు చీకట్లనే భార్యాభర్తలుగా ఉన్న ఇద్దరూ కలుసున్న ఆ స్థితిలో ఎవరి శరీరం భాగం ఎవరిలో ఎంతవరకు ఇమిడి ఉందో చెప్పడం కష్టం. వాస్తవానికి అర్ధనారీశ్వర స్వరూపము ఇలాంటిదే. ఇద్దరి మధ్య సరిహద్దు రేఖను ఊహించగలిగేలాగా ఒకరి ప్రక్క ఒకరు ఉండరు. అసలు వెలుగు వేరు చీకటి వేరు అని అనుకోవడం మన అజ్ఞానం. కంటితో దేనినైతే చూడలేమో దాన్ని చీకటి అని, చూడగలిగే దాన్ని వెలుగు అని చెప్పేదే కేవలము సాపేక్షకం వివరణమే. ఈ రెంటిలో ఏది నిరపేక్షకమో ఏది సాపేక్షకమో చెప్పడం కష్టం. సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రాలు కానీ అగ్ని కానీ దీపం కానీ ఉంటేనే మన కంటికి వెలుగుంటుంది. అంటే ఇలా వెలుగును రప్పించే పైన చెప్పిన సూర్యుని లాంటివి ఉంటేనే చీకటిలోంచి వెలుగు వస్తుంది. అవి లేకపోయినా ఉండేది చీకటి. కాబట్టి ఒక విధంగా చీకటే వాస్తవానికి నిరపేక్షకం, వెలుగు సాపేక్షకం అవుతాయి. ఈ చీకటి వెలుగులు ఏ ఏ నిష్పత్తిలో ఏ ఏ పాళ్లలో కలిసి ఉంటాయో ఆయా సందర్భాలను బట్టి అవే ఒక అవగాహనకు వస్తాయి. అలాంటి చీకటి వెలుగులకు ప్రతీకలే శివశక్తులు. ఈ ఇద్దరి మధ్య ఉన్న పరమ ఉత్కృష్టమైన అవగాహన సర్దుబాటు తత్వమే వారిది దివ్య దాంపత్యం అని అనడానికి కారణం. ఇటువంటి దాంపత్యము సృష్టిలో మరెవరికీ లేదు. శ్రీమాతా నామం తల్లిని సూచించేది, శ్రీ శివానామం తండ్రిని సూచించే శివునికి సంబంధించింది గాను అయితే ఈ శివశక్తైక్య రూపిణీ నామం ఆ తల్లిదండ్రులిద్దరూ కలిసి ఉన్న రూపాన్ని సూచించే నామం అవుతుంది. శివశక్తులు ఐక్యమై ఉన్న రూపంగా ఉండునది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం శ్రీ లలితాంబిక. లలితాంబిక నామాన్వితమైన జగజ్జనని. ఇక చిట్ట చివరి ఈ 1000వ నామంలో ఇంతవరకు చెప్పిన 999 నామాలను బిరుదు నామాలుగా కలిగిన జగజ్జనని యొక్క అస్సలు నామం చెప్పబడుతోంది. ఆ నామమే లలితాంబిక. పంచభూతాత్మకమైన సృష్టి అంతా నామరూపాత్మకం కాబట్టి సృష్టికి మూలమైన జగన్మాతను కూడా ఒక నామంతోనూ ఒక రూపంతోనూ వ్యక్తపరచడానికి గాను ఒక నామాన్ని, అందుకు సమంజసమైన ఒక రూపాన్ని ఋషులు దర్శించి ధృవపరిచారు. ఆ నామమే లలిత. ఆ రూపమే మనం పూజించే లలితాదేవి యొక్క దివ్య మంగళ రూపం. ఈ లలితాదేవియే ప్రస్తుతం 1000వ నామముగా చెప్పబడుతున్న లలితాంబిక. సకల లోకాలను మించి ప్రకాశించే కోమల స్వరూపమే లలిత అని దీనర్థం. లోకాతీతమైన తేజస్సు, లాలిత్యం, మాధుర్యం, గాంభీర్యం, విలాసం, శోభ, స్వైరం, ఔదార్యం అమ్మవారికి ఈ దివ్యగుణాలున్నాయి. ఇవన్నీ కూడా లలిత పదానికి అర్థాలే. అందుకని అమ్మవారి పేరు లలిత. లలిత అనే నామం కొంతమంది దేవతలకు కూడా ఉంది. అలాగే అంబిక అనే నామం కూడా కొంతమంది దేవతలకు ఉంది. అయితే లలిత ప్లస్ అంబిక లలితాంబిక అనే నామం ఎవరికీ లేదు, ఒక్క అమ్మవారికి తప్ప.
ఈ లలితాంబిక సంబంధించినవే ఇంతకుముందు చెప్పిన నామాలన్నీ. లలితా నామాన్వితమైన జగజ్జనని అని ఈ నామానికి అర్థం. శ్రీమాతతో అంటే అమ్మతో ప్రారంభమైన లలితా సహస్రనామ స్తోత్రము శ్రీ లలితాంబిక అంటే చివరన అంబ అంటే అమ్మతో ముగుస్తున్నది. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 1000 నామాలు ఈ లలితాంబికా నామంతో పూర్తవుతాయి. ఈ 1000 నామాలు 182.5 శ్లోకాల్లోనే ఇమిడి ఉన్నాయి. ఇక చిట్ట చివరికి 183వ శ్లోకంలోని రెండవ సగ భాగంలో ఉన్న ఏవం శ్రీ లలితాదేవ్యా నామ్నాం సాహస్రకం జగుహు అనే అమ్మవారి దీంట్లో ఈ పాదాల్లో అమ్మవారి నామాలైతే ఏమీ లేవు. దీని అర్థం ఏంటంటే ఇంతవరకు చెప్పినవి శ్రీ లలితాదేవి యొక్క 1000 నామాలగును అని అర్థం. ప్రతి ఒక్కరూ కూడా ఈ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా అమ్మ అనుగ్రహం పొందవచ్చు. రోజు కాకపోయినా ప్రతి మాసంలోనూ శుద్ధ నవమి, దశమి, చతుర్దశి, పౌర్ణమి యందు అయినా ఈ పారాయణ చేయాలి. ఈ విధంగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తే ఫలితాలను పొందవచ్చు. అందరికీ ఆ జగన్మాత ఆశీస్సులు అందరి యందు నిండుగా నిరంతరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అపరాజిత సుధాకర్. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ లలితాంబికాదేవ్యే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుకృపా హి కేవలం, గురుకృపా హి కేవలం, శ్రీ రామానంద స్వామి కృపా హి కేవలం.